Welcome to F S with Srikanth. చాలా రోజుల తర్వాత ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తున్నానండి. డిగ్రీ తర్వాత ఏంటి అనే ఒక పెద్ద బిగ్గెస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం, ఫ్యాక్ట్స్ మాత్రమే మాట్లాడుతూ ఒక క్లారిటీగా ఉండేలాగా సక్సెస్ రేట్ని బేస్ చేసుకొని మాత్రమే ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఈ వీడియోలో కొంతవరకు నేను ఎంఎన్సీకి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది, ఎందుకంటే కొంచెం సక్సెస్ రేట్ ఎక్కువ ఎంఎన్సీకి. ఈ వీడియో ఎవరి కోసం చేస్తున్నాం అన్నదానికి నా వీడియో ఎవరైతే డిగ్రీ ఫినిష్ అయిన వాళ్ళకు, డిగ్రీ అనగానే అండర్ గ్రాడ్యుయేషన్, ఎవరైతే ఫినిష్ అయిందో డిగ్రీ ఫైనల్ ఇయర్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ కోసం, ఆ పేరెంట్స్ కోసం. సో ఇక్కడ మనందరికీ వచ్చే డౌట్, డిగ్రీ అంటే ఏ డిగ్రీ వాళ్ళకు నువ్వు చెప్పేది? డిగ్రీ అంటే అండర్ గ్రాడ్యుయేషన్. అండర్ గ్రాడ్యుయేషన్ అంటే it's like a B A to B Tech, B B A to pharma. So ఎవరైనా, సో మీరు డిగ్రీ చేస్తున్నారు అంటే ఈ వీడియో మీకు చూడడానికి హెల్ప్ అవుతుంది. డెఫినెట్గా మీరు మీ రిలేటివ్స్ కావచ్చు, కిడ్స్కి కావచ్చు, మీ ఫ్రెండ్స్కి కావచ్చు, ఒక చిన్న ఐడియా ఇవ్వడానికి మాత్రం హెల్ప్ అవుతుంది. సో ఇక్కడ మనం ఈ కెరీర్ గైడెన్స్ అనేది ఓన్లీ ఫ్యాక్ట్స్, సక్సెస్ రేట్ ఎక్కువగా ఉన్నది మాత్రమే కన్సిడర్ చేస్తున్నాం, వేరేది కాదు. సో శ్రీకాంత్, నువ్వు IT ఫ్యాకల్టీవి, IT experience ఉంది, సో ఎంఎన్సీని ప్రమోట్ చేస్తున్నావా అంటే దానికి ఆన్సర్ ఈ వీడియో చెప్తుంది. క్లియర్? ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఈ వీడియో అనేది ఎవరైతే డిగ్రీ ఫినిష్ అయిపోయి డబ్బు సంపాదించాలి, కెరీర్లో సెటిల్ అవ్వాలి అన్న కసి ఉంటుందో వాళ్ళ కోసం. ఇది నువ్వు డిగ్రీ అయిపోయింది, ఖచ్చితంగా ఏం ఆలోచిస్తారు మీ పేరెంట్స్? నువ్వు ఎప్పుడు సెటిల్ అవుతావు, ఎప్పుడు వీడు డబ్బు సంపాదిస్తాడు, ఎప్పుడు ఫ్యామిలీకి హెల్ప్ చేస్తాడు, ఈ పాయింట్లోనే ఉంటాడు. ఇక్కడ నీ మైండ్ కూడా ఒకటి చెప్తుంది, ఇంకెన్ని రోజులు వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవాలి, ఒకరి ముందు చేయి చాపాలి అని ఉంటుంది. సో ఈ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి ఏదైనా జీవితంలో సాధించాలని కష్టపడాలి, కసి ఉన్న వాళ్ళు ఉన్నారు ఉన్నారో వాళ్ళ కోసమే ఎస్పెషల్గా ఈ వీడియో చేయడం జరుగుతుందండి. ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోను, సెటిల్ అయితే ఏమవుతుందంటే నువ్వు మారుతావు, నీ పేరెంట్స్ యొక్క లైఫ్ స్టైల్ మారుతుంది, నీకు పుట్టబోయే ఇంకో తరం, నీ ఫ్యూచర్ జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ని కూడా నువ్వు చేంజ్ చేయగలుగుతావు. నువ్వు ఒక్కడివి ఓడిపోతే నీ ముందు నీ వెనక ఇద్దరు ఓడిపోతారు. సో ఇక్కడ నీకు రెండు ఉండాలి, ఒకటి అదృష్టం ఉండాలి, రెండు నీ పక్కన నీకు మోసం చేయనివాడు, నీకు రాంగ్ గైడెన్స్ ఇచ్చేవాడు అస్సలు ఉండకూడదు. ఈ రెండిట్లలో నీకు ఏది లేదు లేకున్నా కష్టమే, అదృష్టం లేకపోయినా మోసం చేసేటోడు పక్కకున్నా నీ లైఫ్ ఆగిపోద్ది, ఏం చేయలేవు. నీ కసి లేదు అంటే ఒక్కటే, నీ పక్కింట్లో అంకుల్ ఉన్నాడు, ఆయన కష్టపడుతుంటాడు, ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తుంటాడు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తుంటాడు. జస్ట్ ఇమాజిన్ చేయండి, ఒకవేళ అంకుల్ మీకు క్లోజ్గా ఉంటే అడగండి వెళ్ళి, అంకుల్ నువ్వు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు నీ శాలరీ ఎంత ఇంక్రిమెంట్, నీ లైఫ్కి నీకు సరిపోతున్నాయి డబ్బులు, ఒక్క క్లారిటీ తీసుకోండి. మీ పక్కింటి వాళ్ళని కాదు, మీతో పాటు మీ నాన్న వాళ్ళతో పాటు నువ్వు ఉంటున్నావు కదా, మీ నాన్నని అడుగు. మీ నాన్న ఒక ప్రైవేట్ ఎంప్లాయీ అయితే శాలరీ ఇంక్రిమెంట్స్ ఎలా ఉంటాయి, లైఫ్ చేంజ్ అవుతుందా, ఒక్కసారి మీ నాన్న జీవితం ఆలోచించు, నీకే తెలిసిపోద్ది. మిత్రులారా, నువ్వు మారు, నీ ముందు తరం నీ తర్వాతి తరం తలరాతలు మార్చు. కేవలం కొన్ని నెలలు కష్టపడు, నీ లైఫ్ మొత్తం చేంజ్ అవుతుంది. ఇక్కడ ఎంఎన్సీ ఎంఎన్సీ అంటున్నాను నేను. సో ఎంఎన్సీ ఎందుకు అంటున్నాను? సో ఇక్కడ I T and non I T minimum package ఒక థర్టీ థౌజండ్ వరకు ఉంటుంది. మ్యాక్సిమం ప్యాకేజ్ పర్ మంత్కి ల్యాక్స్లో ఉంటుంది. అవునా? అది ఎన్నైనా కావచ్చు. జనరల్గా మేము మనకు చెప్పాలంటే three to four L P A per annum to fifty lakh per annum. ఇంకా ఎక్కువ తీసుకునే వాళ్ళు ఉన్నారండి. మనకి ఇంత శాలరీ అవసరం లేదనుకుందాం. So maximum six L P A like ten L P A వరకే మనం టార్గెట్ పెడదాం, ఎక్స్ట్రా వద్దండి, ఇంత చాలు. ఈ టార్గెట్ గురించే మనం మాట్లాడదాం. సో నువ్వు అనేటోడివి డిగ్రీ అయిపోయిన ఒక గ్రాడ్యుయేట్వి, డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్న ఒక గ్రాడ్యుయేట్వి, నీ ముందున్న అవకాశాలు ఏంటి? సో ఇక్కడ చాలా ఉంటాయండి. ఇక్కడ నేను మెన్షన్ చేసినవి కాదు, మీ మైండ్లో చాలా ఉంటాయి. మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి, తిట్టినా పర్లేదు, కామెంట్ అయితే చేయండి. సో ఇక్కడ నాకు ఇష్టమైన వచ్చేసి బిజినెస్ చేయాలి, లేదా గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, లేదా హయ్యర్ ఎడ్యుకేషన్ వేరే కంట్రీలో చేయాలి. ఇది డ్రీమ్స్ అండి. కానీ ఈ డ్రీమ్స్కి ఫ్యాక్ట్స్కి చాలా దూరం ఉంది, దగ్గరగా ఏది లేదు. సో మనం ఒక్కొక్కటి ఆలోచిద్దాం. అసలు బిజినెస్ ఏంటి, గవర్నమెంట్ జాబ్స్ ఏంటి, అసలు నువ్వు ఎంత టైం ఇన్వెస్ట్ చేయాలి, సక్సెస్ రేట్ ఏంటి, బయట కాంపిటీషన్ ఏంటి, నువ్వు ఎంత టైం ఇన్వెస్ట్ చేస్తే ఎంత టైంలో సెటిల్ అవుతావు, ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఇవన్నీ బిగ్గెస్ట్ క్వశ్చన్స్. సో ఇక్కడ నువ్వు అంటే degree, A degree, any degree, B A, BCom, B B A, BCom computers, B S c computers, data science, B Tech in all streams, right నా? So if you are finished any graduation, suppose that you are in final year, definitely ఈ అనలైజ్ ఏమైతే ఉందో, ఈ అనాలసిస్ ఏమైతే ఉందో ఖచ్చితంగా నీకు క్లారిటీ ఇస్తుంది. సో ఈ వీడియో మొత్తం కూడా ప్రస్తుత పరిస్థితులను బట్టి నా ఫ్రెండ్స్ లైఫ్ని చూస్తున్నా, నా స్టూడెంట్స్ లైఫ్ని చూస్తున్నా, గత పది సంవత్సరాల నుంచి వాళ్ళ ఫెయిల్యూర్స్ నుంచి పుట్టిందే ఈ వీడియో. అంతేగాని ఒక ఎంఎన్సీని బేస్ చేసుకొని చెప్పే వీడియో అయితే కాదు. ఒకటి, మీ పేరెంట్స్ ఆల్రెడీ ఫినాన్షియల్గా స్ట్రాంగ్ ఉన్నారు, నీకు అవసరం లేదు, నువ్వేం చేసినా అవుతావు, నువ్వేం చేయకపోయినా సెటిల్ అవుతావు. నీ పేరెంట్స్ స్ట్రాంగ్గా లేరు, ఎకనామికల్గా స్ట్రాంగ్ అంటే లేరు అంటే డెఫినెట్గా నువ్వు ఏదైనా స్టెప్ తీసుకునే ముందు వాళ్ళ కెపాసిటీ ఆలోచించాలి, నీ కెపాసిటీ కాదు.
రైట్ నా? ఈవెన్ ఒక హ్యాండ్ క్యాష్ తెచ్చుకోగలుగుతావు, బట్ అది పే నువ్వు పే చేయలేకపోతే మీ పేరెంట్స్ పే చేస్తారు. అంటే నీ ఫ్యామిలీ లైఫ్ని, ఒక హై స్పీడ్తో పోతున్న లైఫ్ని స్పీడ్ బ్రేకర్ లాగా నువ్వు అడ్డం పడతావు అని అర్థం. సో రైట్, ఓకే, ఇక్కడ నువ్వు ఏం చేయాలి? ఇక్కడ నా చాయిస్ వచ్చేసరికి బిజినెస్. సో ఇక్కడ నువ్వు బిజినెస్ చేయాలి. జస్ట్ కరెంట్ సిచ్యువేషన్ మనం ఆలోచిద్దాం. వ్యాపారం అనేది చాలా మంచి ఆలోచన అండి, కానీ ఇక్కడే రిస్క్ అనేది చాలా ఉంటుంది, రిస్క్తో కూడుకున్నది. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెడితే టెన్ పర్సెంట్ మాత్రమే సక్సెస్ రేట్ వస్తుంది నీకు. Remaining ninety percent people are going to be failed candidates, ten percent success candidates, right నా? సో వ్యాపారం చేయాలంటే క్యాపిటల్ అమౌంట్ ఉండాలి. అప్పు తెచ్చి కూడా పెట్టవచ్చు. ఒకవేళ ఇక్కడ క్వశ్చన్ ఏంది, క్యాపిటల్ అమౌంట్ పెట్టినావు, అప్పు తెచ్చి పెట్టినావు, ఇదంతా కాదు. సక్సెస్ వచ్చింది, you are in ten percent, no more questions. If you are in ninety percent, ninety పర్సెంట్లో నువ్వు ఉంటే, సో ఆ నైంటీ పర్సెంట్లో ఉన్నావంటే ఇప్పటి వరకు నీ ఫ్యామిలీకి ఉన్న కాస్తంత ప్రశాంతత కూడా నువ్వు తినేసావా అని అర్థం. అర్థమవుతుందా? నువ్వు తినేసావా అని అర్థం. బిజినెస్ మంచిదే, కానీ కరెంట్ మార్కెట్ చాలా డిఫికల్ట్గా ఉంది. ఇది కరెక్ట్ టైం కాదు బిజినెస్. లేదు ఒక చిన్న వ్యాపారం చేసుకుందాం అనుకుంటున్నాం, ఆ క్యాపిటల్ అమౌంట్ మీ ఫ్యామిలీకి ఎలాంటి ఇబ్బంది చేయదు, then you have to do that. But నీ ఫ్యామిలీని రిస్క్లో పెట్టి వ్యాపారం చేయాలనుకోవడం రిస్క్తో కూడుకున్నది. ఎందుకంటే నీతో పాటు నీ కుటుంబం కూడా కష్టాల పాలవుతుంది గిత్త తేడా అయితే. సో గుర్తుపెట్టుకో ఒకటి, వంద మంది బిజినెస్ చేస్తే సక్సెస్ అనేది కేవలం పది మందికి కూడా ఉండదు. సో ఇది నువ్వు థింక్ చేయాల్సిన విషయం. ఏ టైప్ ఆఫ్ బిజినెస్ అనేది మనం కమింగ్ వీడియోలో మాట్లాడదాం. బట్ బిజినెస్ అనేది ఇప్పుడున్న ట్రెండ్ రిస్క్ ఒకటే గుర్తుపెట్టుకో. ఒక గల్లీలో ఒక టీ షాప్ పడిందంటే అది కొంచెం సక్సెస్ అయ్యిందో లేదో, అదే గల్లీలో ఇంకో చివర ఇంకో టీ షాప్ వస్తుంది. ఎందుకంటే అందరూ ఆకలి మీద ఉన్నారు, నిన్ను భోజనం చేయనియరు, గుర్తుపెట్టుకో. సో నెక్స్ట్ ఆప్షన్ మనకేముంది, గవర్నమెంట్ జాబ్స్. ఇక్కడ మీకు చూడగానే అర్థమైంది, ఇన్వెస్ట్ టైం. అండ్ ఇంకోటి కూడా అందరూ అంటారు, అరే గ్రూప్ వన్ రాయ్, గ్రూప్ టూ రాయ్, ఆర్ఆర్బి చేయి, బ్యాంక్ జాబ్స్ కొట్టు, ఇదంతా బాగుంది. Time investment. Time investment అంటే ఇక్కడ నువ్వు ఎన్ని రోజులు ప్రిపేర్ అవుతావు అనేది క్వశ్చన్ కాదండి. ఇక్కడ గవర్నమెంట్ ఉంది కదా, ఈ గవర్నమెంట్ ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారో వీళ్ళకే తెలియదు. నోటిఫికేషన్ ఇస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు పెడుతుంది, ఎన్నిసార్లు పోస్ట్పోన్ అవుతుంది తెలీదు, ఎన్ ఎప్పుడు రిజల్ట్ ఇస్తుంది తెలీదు. రిజల్ట్ ఇచ్చిన తర్వాత ఎవడన్నా కోర్టుకు పోతే మళ్ళీ అయిపోతుంది, మళ్ళీ ఇంకో ఎగ్జామ్ రాయాలి. గవర్నమెంట్ జాబ్ అనేది డ్రీమ్ అండి.
నాకు కూడా డ్రీమే. టూ థౌజండ్ థర్టీన్లో నేను పాస్ అవుట్ అయినా, జాబ్స్ వస్తాయని చాలా ఊహించిన, కొత్త కొత్త నోటిఫికేషన్స్ వస్తాయని వచ్చినాయి, కానీ నాకు సెట్ కాలే. సో గవర్నమెంట్ జాబ్ అంటే ఒక్క ఫోర్ ఫైవ్ ఇయర్స్ నువ్వు టైం స్పెండ్ చేయాలి. నువ్వు టైం స్పెండ్ చేస్తున్నావు అంటే నీతో పాటు ఉన్న నీ ఫ్రెండ్స్ అదే ఫైవ్ ఇయర్స్లో ఎకనామికల్గా స్ట్రాంగ్ అవుతారు. అది నువ్వు చూసి తట్టుకోవాలి. నీ పక్కింటోడు, ఎదురింటోడు, నీ రిలేటివ్స్, బాబు ఏం చేస్తున్నావు, పాప ఏం చేస్తున్నావు, ఈ క్వశ్చన్స్ నీ దగ్గర ఆన్సర్ ఉండాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంది, ఫైవ్ ఇయర్స్ తర్వాత నువ్వు ఫెయిల్ అయితే ఆప్షన్ బి ఏంటి, ప్లాన్ బి ఏంటి, నీకు క్లారిటీ ఉండాలి. ఎందుకంటే లైఫ్లో ఒక క్రూషియల్ ఏజ్ పీరియడ్ని కోల్పోతావు. You gain the knowledge, అందులో ఎలాంటి డౌట్ లేదు. కానీ ఈ కెరీర్ గ్యాప్ని ఏం చేస్తావు, సొసైటీలో అందరికీ ఏం చెప్తావు? ఎందుకంటే ఇది నీ కష్టం కాదు, నీ అదృష్టం ఉండాలి. నీ అదృష్టం ఉన్న టైంలో గవర్నమెంట్ నోటిఫికేషన్లు వేయాలి, రిజల్ట్ ఇవ్వాలి, నువ్వు జాబ్ ఎక్కాలి. అవునా? ఎక్కడ ఏది తేడాగైనా నీ కష్టం దేనికి అక్కర్రాదు. ఇది కరెంట్ సిచ్యువేషన్ నేను చెప్పేది. శ్రీకాంత్ గవర్నమెంట్ జాబ్స్ని ఎగెనెస్ట్ చేస్తున్నావు అని అనకు, అడుగు, పేపర్ చూడు, రోజు పేపర్ చూడు, తెలుస్తుంది. గ్రూప్ వన్ ఎగ్జామ్ ఎన్నిసార్లు పోస్ట్పోన్ అయింది అడుగు, తెలుస్తుంది. సో గవర్నమెంట్ జాబ్స్ అనేవి కేవలం నీకు పట్టుదల, ఏది చేసినా నేను గవర్నమెంట్ జాబ్ కొడతాను, ఎన్ని ఇయర్స్ అయినా కొడతాను. ఇక్కడ నువ్వు కాదు, నీ పేరెంట్స్ కూడా ఉండాలి. నీ పేరెంట్స్ కూడా అదే పట్టుదల ఉండాలి. వాళ్ళు స్ట్రెంత్ ఇస్తే చెయ్యి, లేదు మా ఫ్యామిలీ స్ట్రాంగ్గా లేదు, నా పైన డిపెండ్ అవుతుంది అంటే వద్దు, రిస్క్ వద్దు. Then private jobs. Private jobs అనగానే ఒక్కటండి, నువ్వు కష్టపడితే కంపెనీస్ పెరుగుతాయి, అవునా? నీకు శాలరీ ఇస్తాడు, కంపెనీ పెరుగుతూ ఉంటుంది, నీ శాలరీ మాత్రం పెరగదు, ఇంచుమించు అలాగనే ఉంటుంది, పెద్ద మార్పు రాదు. ఆల్రెడీ అన్నా నేను, నీ పక్కింటి అంకుల్ ఇరవై ఏళ్ళ నుంచి చేస్తుంటాడు, మీ నాన్న ఒక ఇరవై ఏళ్ళ నుంచి చేస్తుంటారు, వాళ్ళ శాలరీ రేట్ ఎంత పెరిగింది, అలా పర్సంటేజ్ రేట్ ఎంత లేదు. సో ఇక్కడ కూడా బిజినెస్కి పర్సంటేజ్ తక్కువ, సక్సెస్ రేట్ తక్కువ, గవర్నమెంట్ జాబ్ రావడం సక్సెస్ రేట్ తక్కువ. ఎందుకు? ఒక్క జాబ్కి తక్కువలో తక్కువ వెయ్యి మంది కాంపిటీషన్ ఉన్నారు. ప్రైవేట్ జాబ్లో కాంపిటీషన్ ఉంది, నువ్వు శాలరీ తక్కువ చేస్తాంటే చాలు, నీకు జాబ్ ఇస్తారు. నీ దగ్గర స్కిల్ ఉంది, శాలరీ తక్కువ చేస్తావు, ready, you are in. Salary ఎక్కువ అడిగినావు, you are out. So అర్థమవుతుందండి, ప్రైవేట్ జాబ్స్ అంటే లైఫ్లో చేంజెస్ ఉండవు, లైఫ్ మాత్రమే గడుస్తుంది. క్యాలెండర్లో మంత్లు తిరుగుతాయి, ఎవ్వరి లైఫ్ చేంజ్ అయ్యవు, కేవలం ఉంటుంది. సో ఇక్కడ మీ అందరికీ ఒక డౌట్ వస్తుంది, ఎంఎన్సీ గురించి చెప్తా అన్నావు, మరి ఎంఎన్సీ ప్రైవేట్ కాదా? అవునా? సో ఇప్పుడు రైట్ now నేను ఎంఎన్సీని కొద్దిసేపు పక్కన పెడతానండి, ఎక్సెప్ట్ ఎంఎన్సీ మాత్రమే మాట్లాడుతున్నాను, అన్నీ కాదు. సో జస్ట్ ఇమాజిన్, మీ పక్కన ఉన్న ఒక స్టోర్లో నువ్వు పనిచేస్తావు, ఏదైనా ఒక స్టోర్ కావచ్చు, ఆర్గనైజేషన్ కావచ్చు, ఎక్కడో ఒక దగ్గర నువ్వు పనిచేస్తావు. As a fresher you may be get like a fifteen thousand, either twenty thousand to thirty thousand as a fresher. Just imagine చేయండి. సో ఒక స్టోర్లో నువ్వు పనిచేస్తే, ఒక స్టోర్లో పనిచేస్తే, ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తే ఒక పదిహేను వేలు ముప్పై వేలు ఇస్తారు. ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత ఎంత ఇంక్రిమెంట్ చేస్తారు ఎంత ఇంక్రిమెంట్ చేస్తారు సపోజ్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఇంప్రిమెంట్ చేశారు అనుకుందాం. ఆ తర్వాత చేయరండి. ఇదే ఫిఫ్టీ థౌజండ్లో నాకు ఇంకో ఇద్దరు ఎంప్లాయీస్ వస్తారని ఆలోచిస్తాడు. కానీ రే శ్రీకాంత్, నువ్వు ఇన్ని రోజులు పనిచేసావు, సో వీడికి ఫిఫ్టీ థౌజండ్ నుంచి వెళ్ళి సిక్స్టీ థౌజండ్ చేద్దాం, వన్ ల్యాక్ చేద్దాం, ప్రొడక్టివిటీ పెంచుదాం అని ఆలోచించారండి. ఈ శాలరీకి ఎన్ని హెడ్స్ వస్తున్నాయి వర్క్ చేయడానికి, అది ఒక్కటే వాడి కౌంట్. అంతేగాని నువ్వు పని చేసినంతసేపు వాడుకుంటాడు, తర్వాత వాడు పట్టించుకోడు. ఎందుకు? ఆల్రెడీ వాడు టార్గెట్ సక్సెస్ రీచ్ అయ్యాడు, నువ్వు రీచ్ కావు. ఆలోచించండి ఒకసారి. దీంతో పాటు ఇంకోటి కూడా ఆలోచించండి. ప్రైవేట్ జాబ్స్ అంటే నువ్వు ఏదో స్కూల్లో చదువుకుని ఉంటావు, ప్రైవేట్ స్కూల్లో, గవర్నమెంట్ కాదండి ప్రైవేట్ స్కూల్. అందులో నీకు ఒక బెస్ట్ ఫ్యాకల్టీ, ఆయన ప్రైవేట్ జాబ్ చేస్తుంటాడు కదా, ఒకసారి వెళ్ళి అడగండి ఆయన, మీ లైఫ్ ఎంత చేంజ్ అయిందని అడగండి. సార్ మీ శాలరీ ఎంత ఇంక్రిమెంట్ అయిందండి అని అడగండి, చెప్తారు వాళ్ళు. ఒక నవ్వుతారు, ఆ నవ్వులోనే చాలా బాధ ఉంటుంది. So any private jobs, any kind of private jobs, ఇక్కడ కూడా ఒక twenty percent private jobs are success rate. Companies increments ఉంటాయి, బోనస్ ఉంటాయి, చాలా ఇస్తారు. But what about the eighty percent? Eighty percent employees ఫెయిల్యూర్లోనే ఉంటారు. నెక్స్ట్ మంత్ ఫస్ట్ అయిపోయిందా, next month second day, next month first ఎప్పుడు ఎప్పుడు వస్తుందా అని డేస్ కౌంట్ చేసుకుంటారు. అది ప్రైవేట్ జాబ్ లైఫ్. అర్థమవుతుందా అండి? ఈరోజు శాలరీ వస్తే రేపు మళ్ళీ ఎప్పుడు శాలరీ వస్తుందా అని ఎదురు చూసే రోజులు ఇవి. సో ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ ఏమీ శాలరీలో తేడా ఉండదు, అవే జీతాలు. కుదిరితే ఇంకా తక్కువ జాయిన్ చే జాయిన్ అవుతావు. వాడు ఎప్పుడు తీస్తాడో అని భయపడతావు. శ్రీకాంత్ మరి ఎంఎన్సీలో జాబులు తీయరా? తీస్తారు, అక్కడ కూడా ఉంటుంది, అది మాట్లాడదాం. Then next ఏముంది మనకు? హయ్యర్ స్టడీస్. ఇక్కడ హయ్యర్ స్టడీస్ అంటే పీజీ. ఆల్రెడీ నువ్వు డిగ్రీ యూజీ అయిపోయింది, లేదా పీజీ చేయాలి, పీజీ తర్వాత పిహెచ్డి చేయాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, any organization you are under graduate, that's enough, that is a enough. So P G అనేది ఏం చేస్తుంది? ఒక మంచి పొజిషన్ ఇవ్వడానికి శాలరీ ఇంక్రిమెంట్ వరకు హెల్ప్ అవుతుంది. కానీ రైట్ అంటే హెల్ప్ అవుద్ది అంటున్నావు, పీజీ చేయమంటున్నావా? పీజీ చేయి, రెగ్యులర్ ఎందుకు, డిస్టెన్స్లో చేయి, డిస్టెన్స్లో చేయి. ఎందుకంటే ఏ ఆర్గనైజేషన్ కూడా పీజీ సర్టిఫికేట్ ఉందా అని అడుగుతుంది. కానీ పీజీ రెగ్యులర్ చేసినవా డిస్టెన్స్లో చేసినవా క్వశ్చన్ చేయరు. డిగ్రీ తర్వాత టూ ఇయర్స్ ఎంజాయ్ చేస్తా, కాలేజీకి వెళ్తే గర్ల్స్ ఉంటారు, పార్టీస్ ఉంటాయి, then you do.
ఎవడు క్వశ్చన్ చేయడు నేను. కానీ లైఫ్లో సెటిల్ కావాలంటే రెగ్యులర్ పీజీ అవసరం లేదు. If your target is teaching, then you do the B E D. If you want to settle as a maths faculty, then you do mathematics in P G. So నీకు ఎయిమ్ ఉంటే ఒక లెక్క, నీకు ఎయిమ్ లేదా పీజీ అవసరం లే, డిగ్రీ చాలు. డిగ్రీతో నువ్వు జాబ్ కొట్టచ్చు. డిస్టెన్స్లో పీజీ చేయి, నువ్వు సంపాదించుకొని నువ్వు కష్టపడి పీజీ చేయి, పర్లేదు. టూ ఇయర్సా అవసరమే లేదు, గ్యాప్ ఎంత వచ్చిందో అవసరం లేదు. ఇక్కడ ఒక్కటే ఒకటి పీజీ సర్టిఫికేట్ ఉందా సరిపోయింది. అది regular or irregular or distance, no questions. Including if you are joined as a mathematical faculty అవసరం లేదు. ఒక కంప్యూటర్ ఫ్యాకల్టీ రెగ్యులరా ఇర్రెగ్యులరా పిహెచ్డియా డిస్టెన్సా అది సెకండరీ. పీజీ ఉందా you are in, you have worth, then you are in. నీ దగ్గర స్కిల్ ఉంది ఉంటావు. అంతేగాని హయ్యర్ స్టడీస్ ఇప్పుడున్న కరెంట్ జనరేషన్కి డిస్టెన్స్లో చేస్తే సరిపోతుంది, రెగ్యులర్గా చేయాల్సిన అవసరం లేదు. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను నా ముందర చూస్తున్నాను. ఎంతోమంది పీజీలు చేస్తున్నారు, ఎంబీఏలు ఎంఎస్సీలు డిస్టెన్స్లో చేస్తున్నారు. ఇక్కడ ఇంకో బెనిఫిట్ ఉందండి, సింపుల్గా ఆలోచించండి. నువ్వు యూజీ చేసినావు, అండర్ గ్రాడ్యుయేట్ చేసినావు, టూ ఇయర్స్ జాబ్ చేసుకుంటూ పీజీ చేసినావు, పీజీ ఆఫ్టర్ ఒక మంచి కంపెనీకి వెళ్ళినావు, ఏదైనా కంపెనీకి వెళ్ళినావు, నీకు ఆడు కొంత శాలరీ ఆఫర్ చేస్తాడు. అంటే ఆల్రెడీ టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో వెళ్తున్నావు నువ్వు. నా ఇంకోడు ఉన్నాడు, యూజీ అయిపోయింది, వితౌట్ జాబ్ పీజీ చేసిండు, వాడికి ఇదే శాలరీ కదా వచ్చేది. Then you have two years experience, నీకే అడ్వాంటేజ్ ఎక్కువ. యూజీ మీద చేసిన జాబ్ చేసిన వాడికి అడ్వాంటేజ్ ఎక్కువ. పీజీ చేసి వచ్చిన వాడికి వీడు ఫ్రెషరే, వీడొక ఫ్రెషర్ అవునా. బట్ ఇక్కడ నువ్వు యూజీ చేసి టూ ఇయర్స్ జాబ్ చేసి పీజీ చేసిన వాడికి P G certificate along with experience, you are the valid candidate నా, రెగ్యులర్ పీజీ చేసిన వాడు కాదు. Then one more. So ఇక్కడ మీరు ఆలోచించారు కదండి, హైయర్ ఎడ్యుకేషన్ డిగ్రీ ఉంటే చాలు, పీజీ డిస్టెన్స్లో చేయి, డిగ్రీ పైన జాబ్ కొట్టు. Higher education in other country పోయిందండి, ఆ జమానా పోయింది. నేను యూఎస్ఏకి పోతా, బ్యాంకు లోన్ ఇస్తుంది, మా నాన్నకు అప్పిస్తాడు అని చెప్పి నువ్వు అమెరికాకు పోయి ఖాళీ చేతులతో ఇంటికి వచ్చినావు అనుకో, అదే చేతితో ఖాళీ చేతులతో కాదు, అలాగే పోయి ఒక ఎంట్రీని తీసుకురావచ్చు మీ పేరెంట్స్కి. ఎందుకంటే ఇప్పుడు కరెంట్ జనరేషన్ యూఎస్కి పోయి హయ్యర్ స్టడీస్ చేస్తా అంటే ఇప్పుడు కుదరదండి, కష్టం. అక్కడ జాబులు సంపాదించడం కష్టం. ఎందుకంటే వరల్డ్ మొత్తం రిసిషన్లో ఉందండి. ఇంకొక ఫైవ్ ఇయర్స్ పాటు మీరు హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలంటే వెళ్ళండి, మిమ్మల్ని ఎవరు క్వశ్చన్ చేయరు. చదువుకుంటానికి వెళ్ళండి, క్వశ్చన్ చేయరు. కానీ అక్కడికి వెళ్ళి నేను ప్రైవేట్ జాబ్ చేసుకుంటా, బ్యాంకు లోన్ తీర్చుకుంటా, మా నాన్న తెచ్చిన అప్పు తీర్చుకుంటా, ఓ ఇల్లు కడతా అన్నదే ఇక్కడ ప్రాబ్లం. అంతకుమించి ఏమీ ఉండదు. అర్థమవుతుందండి? కరెంట్గా వరల్డ్ మొత్తం రిసిషన్లో ఉంది. సో కొంచెం ఇబ్బందిగానే ఉంటాయి, డాలర్ డ్రీమ్స్ ఉంటాయి. ఇప్పుడు సెట్ కాదండి.
కొంచెం కష్టం చాలా ఉండే నాకు దీని మీద, కరెంటుగా బాలే. సాధించాలనుకుంటే, ఏదైనా పొడుద్దాం అనుకుంటే ఇండియాలో చేయి, మీ పేరెంట్స్ దగ్గర ఉండి చేయి. అదే అప్పుని నీ మీద ఇన్వెస్ట్ చేసుకో. ఒక టెన్ పర్సెంట్ నువ్వు అమెరికా పోవడానికి ఒక నలభై లక్షలు యాభై లక్షలు కావాలి, దాంట్లో ఒక ఫైవ్ ల్యాక్స్ నీ పైన ఇన్వెస్ట్ చేసుకో, అన్నీ మారుతాయి. ఇక్కడ అన్నింటిలో సక్సెస్ రేట్ పక్కన పెడితే సాఫ్ట్వేర్ కంపెనీస్లో లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? లగ్జరీ అండి. ఫైవ్ డేస్ వర్క్ చేస్తావు, టూ డేస్ తాగుతావు, తింటావు, తిరుగుతావు, లేదా ఈ టూ డేస్ టెక్నాలజీ నేర్చుకుంటావు, ఇంకో టెక్నాలజీ నేర్చుకుంటావు. Super life style. Five days work, two days relax. ఇది ఒక్కటే కాదండి, అన్నిటికంటే money, M for money, it gives the money. Sir మనీతో పాటు శ్రీకాంత్, మనీతో పాటు బీపీ వస్తుంది, మనీతో పాటు షుగర్ పెరుగుతుంది, మనీతో పాటు ఫ్యాట్ వస్తుంది, అన్ని రోగాలు వస్తాయి శ్రీకాంత్ అంటే వస్తాయి. డైట్ చేయి, తాగకు, రిస్క్ తీసుకోకు. ఉంది ఆల్టర్నేటివ్ ఉంది. నువ్వు ఎక్సర్సైజ్ చేయక నువ్వు ఖాళీగా ఉన్నా అని చెప్పి చేతులు ఆడిస్తే ఫ్యాట్ అవుతావు, బీపీలు వస్తాయి, షుగర్లు వస్తాయి. సో ఇక్కడ ఇంకో క్వశ్చన్ కూడా ఉందండి, ఎప్పుడు చదువుకోవాలట కదా సాఫ్ట్వేర్ అంటే, రెగ్యులర్గా చదవాలటగా, అప్డేట్ అవుతూనే ఉండాలంట కదా. అవు, అప్డేట్ అవ్వాలి. అప్డేట్ అయితే ఏమవుతుంది? శాలరీ ఇంక్రిమెంట్ అవుతుంది. నువ్వు కష్టపడు, టెక్నాలజీని పర్ఫెక్ట్ నేర్చుకో, నీ రియల్ టైంలో యూజ్ చేయి. రైట్ now life style గురించి మాట్లాడుతున్నాను. శాలరీస్ మినిమం నీ ఇంటికి ఒక నలభై వేలు పట్టుకెళ్ళవచ్చు నువ్వు కరెక్ట్గా కష్టపడితే పర్ మంత్ మినిమం చెప్తున్నా నేను. Of course perfect, you learn the knowledge, you did the projects, risk అవసరం లేదండి, అవసరమే లేదు. జస్ట్ చదివితే చాలు, లైఫ్ ఇస్తుంది, లైఫ్ స్టైల్ ఉంటుంది, కష్టాలు ఉంటాయి. ఎక్కడ లేవు కష్టాలు, ఎక్కడ లేవు. ఎవడు ఫ్రీగా ఇస్తాడు శాలరీ? ఎవ్వడు ఇవ్వడు. కానీ ఎంఎన్సీలో ఉన్న అడ్వాంటేజ్ ఏంది, నువ్వు వేరే ఏ ప్రైవేట్ జాబ్ కానీ వెళ్ళు, అక్కడ నీకు థర్టీ ఇయర్స్లో సంపాదించేది థర్టీ ఇయర్స్లో సంపాదించేది ఇక్కడ టెన్ ఇయర్స్లో సంపాదిస్తావు. టెన్ ఇయర్స్లో, థర్టీ ఇయర్స్లో వేరే ఇండస్ట్రీ అయితే టెన్ ఇయర్స్లో ఈ ఇండస్ట్రీ, టెన్ ఇయర్స్లో అన్నీ చేంజ్ అవుతాయి, శాలరీ ఇంక్రీజ్ అవుతుంది, అన్నీ ఎవ్రీథింగ్ చేంజ్. ఈ బీపీ షుగర్ అందరికీ రావండి, నోరు కంట్రోల్లో ఉంటే అన్నీ సెట్ అవుతాయి. సో ఒక్కటే ఇక్కడ నైట్ షిఫ్ట్స్ అనేవి రిస్క్తో కూడుకున్నాయి. ఏ ఆస్పెక్ట్లో కూడా ఎంఎన్సీ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయదు. If you have a good staff, no one will stop you, then that's enough. Life style కంప్లీట్గా చేంజ్ అవుతుంది. సో నువ్వు ఎంఎన్సీ, అవునా, నువ్వు ఎంఎన్సీకి పోవాలంటే ఏం చేయాలి? One of the biggest question right నా. ఎంఎన్సీ నిన్ను తీసుకోవాలంటే ఏం తీసుకుంటారు వాళ్ళు, ఏ పాయింట్లో తీసుకుంటారు? ఎంఎన్సీకి ఓన్లీ నువ్వు ఏ అండర్ గ్రాడ్యుయేషన్ అయినా ఇక్కడ క్వశ్చన్ లేదండి. సపోజ్ నేను బీటెక్ చేసిన, బీటెక్లో ట్రిపుల్ ఈ తీసుకున్నా, అవసరం లేదు.
నువ్వు సిఎస్సి తీసుకున్నావు, ఓకే. నేను బిఏ, ఓకే. నేను B B A, okay. You are computer science students or not, that is a secondary. If you have a technology, if you know the technology very well, then you are in. If you have a skills, if you have a skills, then you are in. That's enough. A degree అనేది ఇక్కడ ఎంఎన్సి మిమ్మల్ని క్వశ్చన్ చేయదు. నీకు ఎంత టెక్నాలజీ వచ్చు, ఎంత స్కిల్ ఉంది, నువ్వు ఎంత కేపబుల్గా ఉన్నావు అన్నది మాత్రమే ఇక్కడ ఎంఎన్సి కన్సిడర్ చేస్తుంది. You are under graduate with a minimum percentage like more than sixty percentage is enough, is enough. M N C ఎప్పుడు కూడా నువ్వు ఏ డిగ్రీ చేసావా అన్నదండి, నేను లా, నువ్వు లా చేసావా, బీకామ్ కంప్లీట్ చేసావా, ఇలాంటి క్వశ్చన్స్ చేయదు. నీ దగ్గర స్కిల్ ఉందంటే సరిపోతుంది. ఎవ్రీథింగ్ ఓకే శ్రీకాంత్, మరి ఎంఎన్సీలో సెటిల్ కావాలంటే ఏ కోర్స్ చేయాలి, ఏ టెక్నాలజీ చేయాలి? సో ఒకటి గుర్తుపెట్టుకోండి, you pick any one technology, you pick any one technology thoroughly, you do the multiple projects. ఒక టెక్నాలజీని చూజ్ చేసుకో, ప్రాజెక్ట్ చేయి దాని మీద, సరిపోతుంది. But A technology, A course choose చేసుకోవాలి, ఇది బిగ్గెస్ట్ క్వశ్చన్ కదా. మార్కెట్లో డేటా సైన్స్ అంటున్నారు, పవర్ బిఐ అంటున్నారు, ట్యాబ్లర్ అంటున్నారు, చాలా ఉన్నాయి ఇక్కడ. దీంట్లో నువ్వు ఏ చూజ్ చేసుకోవాలి? కొంతమంది అయితే డెవాప్స్ అంటున్నారు, ఏం చూజ్ చేసుకోవాలి? ఇక్కడ ఒక కోర్స్ని చూజ్ చేసుకునే ముందు నీ సరౌండింగ్స్లో నీ ఫ్రెండ్స్ కానీ నీ రిలేటివ్స్ కానీ ఏదైనా టెక్నాలజీలో వర్క్ చేస్తున్నారా, ఏదైనా డొమైన్లో ఉన్నారా, వాళ్ళని కన్సల్ట్గా వాళ్ళు నీకు ఫేవర్ చేసేలా ఉంటే then you go with their technology. ఎందుకంటే ఎంత టెక్నాలజీ వచ్చిందన్నది క్వశ్చన్ అయితే సపోర్ట్ కూడా మనకు అవసరం, రెఫరెన్స్ కూడా అవసరం. నీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏదైనా కోర్స్ గైడెన్స్ కావాలన్నా, ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలన్నా, ఎస్కలేట్ చేయాలన్నా, సో వాళ్ళ హెల్ప్ అనేది చాలా చాలా అవసరం నీకు. సో ఒక కోర్స్ని చూజ్ చేసుకునే ముందు మార్కెట్లో ఏది ట్రెండ్ ఉందా అన్నది సెకండరీ, నీ సరౌండింగ్స్లో ఎవరైనా ఉన్నారా అన్నదే ఇక్కడ ఇంపార్టెంట్. నువ్వేంటని కాదు, నీకేం కావాలని కాదు, నీకు సపోర్ట్ ఉంటే అది బెస్ట్ చాయిస్ అవుతుంది. సో ఇక్కడ ఒక్కటండి, కోర్సుని తీసుకోవాలంటే ఏ కోర్సు తీసుకోవాలంటే ఒక్కటి కోర్సు నీకు నచ్చాలి, కోర్స్ నీకు నచ్చాలి, then ఇండస్ట్రీలో డిమాండ్ ఉండాలి, ఎంతో కొంత డిమాండ్ ఉండాలి, రిఫరెన్స్ ఇచ్చే వాళ్ళు ఉండాలి, నీ రిలేటివ్స్ దీనికి దగ్గరలో ఉండాలి. లాస్ట్ అన్నిటికంటే ముఖ్యం, నీకు కసి ఉండాలి, సాధించాలన్నా కసి ఉండాలి, లేకపోతే ఏం చేయలేవు. సో నా దగ్గర కసి ఉంది, కోర్స్ ఉంది, ఏంది ఇంకా ఏ కోర్స్ చేయాలి? సో ఇక్కడ నువ్వు ఎంఎన్సీకి వెళ్ళాలంటే ఒక్కటండి, invest the time. If you invest the time for eight months is enough to get in in M N C.
టైం ఇన్వెస్ట్ చేయకుండా రెండు నెలల్లో కోర్సు నేర్చుకుంటా మూడో నెలల జాబ్కి వెళ్తా అంటే కుదరది, టైం పడుతుంది. ఎందుకంటే కోర్స్ అర్థం కావడానికి రెండు నెలలు పడుతుంది నీకు. ఆ కోర్స్ని అర్థం చేసుకున్న కోర్స్ని నువ్వు ప్రాజెక్ట్ రూపంలో ప్రాసెస్ చేయాలంటే ఇంకో రెండు నెలలు పడుతుంది. ఎప్పుడైతే నువ్వు ప్రాజెక్ట్స్ చేస్తావో అప్పుడు నువ్వు ఇంటర్వ్యూకి రెడీ అయ్యావని అర్థం. నువ్వు ప్రాజెక్ట్ చేయకుండా నేను కోర్స్ విన్నా, గూగుల్లో ఇంటర్వ్యూ క్వశ్చన్ దొరికినాయి నాకు, నేను ఇంటర్వ్యూ అటెండ్ అవుతా అంటే కుదరదు, కష్టం, చాలా కష్టం. సో నా సజెషన్ ఏంటంటే ఒక ఎయిట్ మంత్స్ టైం కేటాయించినామంటే వస్తుంది. శ్రీకాంత్ అంతా బాగానే ఉంది, టైం అంటున్నావు, మరి దీని సక్సెస్ రేట్ ఎంత? Eighty percent success rate, eighty percent success rate, eight months, eight months. Time is a main thing. Then టైంతో పాటు ఏం కావాలి? ఒక ఫార్టీ థౌజండ్ రూపీస్ నీ దగ్గర ఉన్నా, లేదు ఫార్టీ థౌజండ్ కూడా అవసరం లేదు, కంప్లీట్గా యూట్యూబ్ నీకు ప్రొవైడ్ చేస్తుంది, యూట్యూబ్ అన్నీ ఇస్తుంది ఫ్రీగా. ఈ ఫ్రీగా ఇవ్వడానికి ఏం చేయాలో అవన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను మీకు ఇస్తా. నువ్వు ఎయిట్ మంత్స్ పెట్టు, ఒక ల్యాప్టాప్ మెయింటైన్ చేయి చాలు. ఆ ల్యాప్టాప్కి ఇంటర్నెట్ ఉండాలి, ఆల్మోస్ట్ అందరికీ అవైలబుల్ ఉంది. నువ్వు ఫార్టీ థౌజండ్ కాదు, ఒక ట్వంటీ థౌజండ్స్లో జాబ్ కొట్టచ్చు, సెటిల్ కావచ్చు, సక్సెస్ రేట్ ఎక్కువ. ఇది జాబ్ కొట్టిన తర్వాత then you plan about the higher studies, then you plan about this business. Salary వస్తుంది, then business చేయి. నువ్వు బిజినెస్ చేస్తే ఏమవుతుంది? నష్టం వస్తే నువ్వు తీర్చుకుంటావు, నీ మీద బర్డెన్ ఉంటుంది. ఒక్కసారి డబ్బులు సంపాదించడం అంటే ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఇన్వెస్ట్ చేయకూడదని నీకు తెలుస్తుంది. ఎయిట్ మంత్స్ ఇవన్నీ ప్లాన్లో తొందరగా పర్మనెంట్గా సెట్ అయ్యేది ఏంటంటే ఎంఎన్సీ. IT కావచ్చు, నాన్ IT కావచ్చు, ఏదైనా కావచ్చు, శాలరీ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ప్రైవేట్ జాబ్లో చెప్పావుగా ఇంతకుముందు శ్రీకాంత్, అక్కడ థర్టీ థౌజండ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్లో ఫిఫ్టీ థౌజండ్ వస్తుంది. మరి ఎంఎన్సీ సంగతి ఏంది? వస్తుంది. నీకు ఎక్స్పీరియన్స్కి వచ్చిన కొద్దీ, నువ్వు నాలెడ్జ్ ఇంప్రూవ్ చేస్తున్న కొద్దీ, నువ్వు అప్గ్రేడ్ అవుతున్న కొద్దీ శాలరీ పెరుగుతుంది, తగ్గది, పెరుగుతుంది. ఖచ్చితంగా చెప్తున్నా, వేరే ఏ ప్రైవేట్ జాబ్లో ఒక ముప్పై సంవత్సరాల్లో వచ్చిన జీతం పది సంవత్సరాల్లో సంపాదిస్తావు. మిగతా ట్వంటీ ఇయర్స్ బిజినెస్ చేయి, లైఫ్లో ప్లాన్ చేయి, సక్సెస్ అవుతావు. రైట్, ఇవంతా ఓకే. మరి కోర్సులు ఏమున్నాయి శ్రీకాంత్? ఏది సింపుల్గా ఉంటుంది? సో ఇక్కడ డాటా బేస్డ్ ఉన్నాయండి. డాటా బేస్ అంటే data science, data analytics, data engineer. ఈ డాటా ఇంజనీర్ అనేది ఎక్స్పీరియన్స్ బేస్డ్ ఉన్న వాళ్ళకైతే నీకు ఆల్రెడీ టూ ఇయర్స్ గ్యాప్ ఉంది, then you go with this.
డేటా సైన్స్ అనుకోండి, ఖచ్చితంగా వన్ ఇయర్ టైం ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది. డేటా అనలిటిక్స్ అయితే ఒక సిక్స్ మంత్స్. వీటి గురించి డీటెయిల్గా నెక్స్ట్ వీడియో చేస్తానండి. సో ఈ డేటా సైన్స్ నేర్చుకోవాలంటే వన్ ఇయర్ పడుతుంది, డేటా అనలిటిక్స్ నేర్చుకోవాలంటే సిక్స్ మంత్స్. అయితే పవర్ బిఐ, ట్యాబ్లర్ చాలా ఉన్నాయండి మార్కెట్లో అనలైజ్ చేయడానికి. ఒక సిక్స్ మంత్స్లో నేర్చుకోవచ్చు, ఇంకో త్రీ మంత్స్లో ఇంటర్వ్యూ క్రాక్ చేయొచ్చు, వెళ్ళిపోతాను. Then data ఇంజనీరింగ్తో పాటు మనకి ఏమున్నాయి? వెబ్ డెవలప్మెంట్, వెబ్ ఉందండి. వెబ్లో మార్కెట్లో ట్రెండ్ ఉన్నది ఏంటి? రియాక్ట్. మీన్ యాంగులర్కి అయితే మీన్ అండి, లేదా మెర్న్. సో ఈ రెండిట్లో ఏదైనా ఒక ఫోర్ మంత్స్ అండి. రియాక్ట్ నేర్చుకుంటారా ఫోర్ మంత్స్లో, యాంగులర్ నేర్చుకుంటారా ఫోర్ మంత్స్లో, that is your wish. కానీ ఖచ్చితంగా హ్యూజ్ డిమాండ్, రియాక్ట్కి అయితే హై ఎండ్ డిమాండ్ ఉందండి ఇండియాలో. లేదా పిహెచ్పి నేర్చుకో, లేదా డాట్ నెట్ నేర్చుకో, చాలా ఏరియాస్ ఉన్నాయి. వెబ్ డెవలప్మెంట్ అంటే four to six months enough. Salaries range అనేది తర్వాత మాట్లాడతాను నేను. ఇది ఒక్కటే ఉన్నాయా? నాకు కోడింగ్ చాలా కష్టం ఉంది, కోడింగ్ రాదు నాకు, టెస్టింగ్ వైపు వెళ్ళు. గేమ్స్ అంటే ఇష్టం, గేమ్ డెవలపర్గా ట్రై చేయి, అవునా? లేదా మార్కెట్లో ఇప్పుడు ట్రెండ్ ఏడబ్ల్యూఎస్ క్లౌడ్ ఇంజనీర్గా సెటిల్ అవుతావా, డెవాప్స్ టూల్స్ నేర్చుకుంటావా, ఇవన్నీ కూడా తక్కువ టైమేనండి. ఏదైనా తక్కువ టైమే, ఎక్సెప్ట్ డేటా సైన్స్ కావాలంటే కష్టమవుతుంది. డేటా ఇంజనీరింగ్ అయితే ఇంకా టైం పడుతుంది, నీకు అర్థం కావడానికి చాలా డేస్ పడుతుంది, మంత్స్ పడుతుంది. బట్ హ్యూజ్ డిమాండ్ ఏది ఉందంటే డేటాకి. నువ్వు చేసుకున్న కష్టం ఎక్కడ పోదు. Machine learning, deep learning, gen A I మార్కెట్లో చాలా ఉన్నాయండి. సో పర్ఫెక్ట్ కోర్స్ని చూజ్ చేసుకో, లిటిల్ బిట్ మంత్స్ నువ్వు టైం స్పెండ్ చేయి, తక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేయి, ఖచ్చితంగా నీ లైఫ్ చేంజ్ అవుతుంది. So invest the time, it's more than money. So ఇక్కడ చాలా ఉన్నాయండి, వీటన్నిటి గురించి డీటెయిల్డ్గా నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఎంఎన్సి అనేది బెస్ట్ చాయిస్గా మాత్రమే మాట్లాడుతున్నాను నేను, మళ్ళీ చెప్తున్నాను, బెస్ట్ చాయిస్. బిజినెస్ చేయాలనుకుంటే మీ బాబు గట్టిగా ఉంటే బిజినెస్ చేయి, మీ ఫ్యామిలీ వీక్గా ఉంటే చేయమాకు, రిస్క్లో పెట్టమాకు. Thank you అండి. ఈ వీడియో మొత్తాన్ని ఫ్యాక్ట్స్ బేస్ మాత్రమే మాట్లాడాను నేను. నాకు ఇక్కడ ఏది ఎక్కువ తక్కువ కాదండి. ఇప్పుడున్న టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మార్కెట్ని బేస్ చేసుకొని, రిస్క్ని బేస్ చేసుకొని, సక్సెస్ ఫ్యాక్టర్ని బేస్ చేసుకొని చెప్పిన వీడియో ఇది, అంతే. డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో అసలు ఎంఎన్సీ ఏంటి, ఎన్ని కోర్సులు ఉన్నాయి, ఎంత టైం ఇన్వెస్ట్ చేయాలి, ఎంత మనీ ఇన్వెస్ట్ చేయాలి, మీ కామెంట్స్ని బట్టి నెక్స్ట్ వీడియోలో చేయాలా చేయొద్దా అని ప్లాన్ చేస్తాను. Thank you so much. Have a nice day. Bye bye.